హలో అందరికీ, welcome to Pallavi natural talks. మేము దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూడాలి అనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకే చూసేయండి. అలాగే నా వీడియో నచ్చితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దసరా పండుగకి అక్క నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. మేము దసరాకి షాపింగ్ చేయలేదు. ఇక ఆ అక్కనే ఇద్దరు పిల్లలకి బట్టలు తెచ్చింది. పాపలిద్దరికేమో డ్రెస్సెస్ శారీతో కుట్టించింది. బాబు వాళ్ళకేమో ఇద్దరికి సేమ్ డ్రెస్సెస్ తెచ్చింది. ఇక నేను అక్క ఇద్దరం కలిసి ఇంటికి వచ్చామని మమ్మీ ఏమో కళ్ళు తెప్పించింది. ఇక ఫెస్టివల్ కదా, అందుకే ఫేస్ కొంచెం నీట్గా ఉండాలి అని ఐబ్రోస్ చేయించుకుంటున్నా. మా అక్కకి ఎలా వచ్చు అనుకుంటున్నారా? మా అక్క వచ్చేసి బ్యూటిషియన్ చేస్తుంది. ఆడవాళ్ళకి సంబంధించినవి eyebrows, makeup, hair style, sari draping అన్నీ చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో శ్వేత మేకోవర్ అని సెర్చ్ చేస్తే వస్తుంది. ఒకవేళ కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. చాలా తక్కువ కాస్ట్కే చేస్తుంది. మా అక్క ఫేస్ చూసి భయపడుతున్నారా? ఫేస్కి ఫేస్ ప్యాక్ వేసుకుంది, అందుకే అలా ఉంది. ఇక్కడేమో ఇక ఈవినింగ్ టైంలో అమ్మ, అమ్మమ్మ, అక్క అందరూ కలిసి అప్పలు రెడీ చేస్తున్నారు. అమ్మమ్మ, అమ్మ ఏమో చేబిల్లలు చేస్తున్నారు. అక్క ఏమో పూరి చేస్తుంది. నువ్వు ఏం హెల్ప్ చేయవా అంటే, ఏమో చిన్న బాబు కదా, బాబు అసలు ఏం చేయనీయడు, అందుకే వాళ్ళు నన్ను అడగను కూడా అడగరు. ఇక నేనేమో బాబుని పడుకోబెట్టి నేను కూడా ఫేస్ ప్యాక్ వేసుకుందామని ఫస్ట్ ఏమో డైమండ్ స్క్రబ్ తీసుకొని ఫేస్కి అప్లై చేస్తున్నా. దీని యూజెస్ ఏంటి అంటే ఫేస్కి మనకి పింపుల్స్ ఉన్నా పోతాయి. ఇంకా ఇన్స్టాంట్గా గ్లో కావాలి అంటే మనకి హాఫ్ అన్ అవర్లో ఈ ప్యాక్ యూజ్ అవుతుంది. ఫస్ట్ ఏమో స్క్రబ్ తీసుకొని ఫేస్ మొత్తం మసాజ్ చేసుకున్నా. నెక్స్ట్ ఏమో డైమండ్ ప్యాక్ ఏమో కొంచెం తీసుకొని బౌల్లో తీసుకొని అందులో కొంచెం వాటర్ కలిపి బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మంచిగా డ్రై అయ్యాక వాష్ చేసుకోవాలి. ఇక దసరా రోజు మార్నింగే లేచి పని స్టార్ట్ చేసాం. గుమ్మాలకి ఏమో పూలు ఉంటేనే కడ ఉంటుంది కదా ఇల్లుకి, అందుకే టూ కేజీస్ పూలు తెప్పించింది మమ్మీ. ఇప్పుడు సింగిల్ ఫ్లవర్సేనా టేవి అని కొంచెం వెరైటీగా ఫ్లవర్స్ మధ్యలో మామిడాకు వేసి అల్లాము. ఫ్లవర్స్ వచ్చేసి చెట్టు మీద నుంచి తెంపినవి, అందుకే అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఐడియా మీకు నచ్చిందా? వచ్చేసి మొత్తం ఐదు దర్వాజాలు ఉన్నాయి. అవన్నీ అల్లేసరికి సరిపోయింది మాకు. కడపలేమో పుదిస్తున్నాను. మమ్మీ ఏమో ఇక్కడ దేవుడికి దీపం పెట్టేసి గుమ్మడికాయ కొడదామని రెడీ చేస్తుంది. గుమ్మడికాయలు ఆడవాళ్ళు కొట్టొద్దు, మగవాళ్ళు కొట్టాలి అని అంటారు కదా. ఇంట్లో ఏమో మా డాడీ లేడు కదా, తమ్ముడు ఏమో హైదరాబాద్లో ఉంటాడు, అతనేమో ఆఫ్టర్నూన్ వస్తా అని చెప్పాడు. ఇంకా అందుకే మమ్మీనే కొట్టేస్తుంది. గుమ్మడికాయ కొట్టక చాలా రోజులు అయ్యింది. ఇంతకుముందుకు మా డాడీ ఉన్నప్పుడు కొట్టాము, మళ్ళీ అందుకే ఇప్పుడు కొడుతుంది. ఇంట్లో బయట గుమ్మడికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టేసి పూజ కంప్లీట్ అయ్యాక వంటలు స్టార్ట్ చేసాం. ఇక్కడ ఏమో మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తుంది మా అమ్మమ్మ.
మనము ఏ వంట వండినా స్టవ్ మీద వండిన దానికంటే కట్టెల పొయ్యి మీద వండిన వంటలే చాలా టేస్టీగా ఉంటాయి, అవునా కాదా? అందుకే మా మమ్మీ మేము ఎప్పుడు వచ్చినా మా మమ్మీ ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే ప్రిపేర్ చేస్తుంది. ఈ కర్రీ ఏమో ముగ్గురం కలిసి వండుతున్నాం. ఒకసారి అమ్మమ్మ, నేను, మా మమ్మీ. రెసిపీ విషయానికి వస్తే ఒక గిన్నె తీసుకొని తగినంత ఆయిల్ పోసి పోపు దినుసులు అన్నీ వేసుకొని ఇక కర్రీ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కర్రీ కొంచెం ఉడికాక, కొంచెం వాటర్ వచ్చాక పసుపు, అల్లం కొద్దిసేపు ఉడికాక ముక్క మంచిగా ఉడికిందన్నాక అందులో కారం వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. మటన్ కర్రీ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ మూలుగ బొక్కలు. కొందరికి ఏమో అది తినాలంటే సిగ్గుపడతారు, ఎందుకంటే అది కింద కొట్టి కొట్టి తినాలి కదా, తొందరగా రాదు కదా అని. నేనైతే ఎలాగైనా అది చివరికి వదిలిపెట్టను. ఫుడ్ అంతా ప్రిపేర్ చేశాక డాడీకి, మా తాతయ్యకి వాళ్ళ ఫొటోస్కి క్లీన్ చేసేసి గంధం పెట్టి బొట్టు పెడుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి. ఇంట్లో ఒక మగ మనిషి ఉంటే ఆ ధైర్యం వేరే ఉంటుంది కదా. మాకేమో ఎవరు లేకుండా పోయారు. మా తాతయ్య అయినా మా డాడీ అయినా వీళ్ళు ఉంటే మాకు ఎంతో ధైర్యం అనిపించేది. ఇంకా వాళ్ళకి ఫుడ్ ఏమో బగారా రైస్ పెట్టి, అట్లే మటన్ కర్రీ, చికెన్ కర్రీ, పూరీలు, వాళ్ళకి తాగడానికి కొంచెం ఆల్కహాల్, థమ్స్అప్ ఫొటోస్ ముందు పెట్టి నీరు ఆరబోసి ఇక మొక్కుకుంటున్నాం అందరం. ఇలా అందరు చేస్తారో చేయరో తెలియదు కానీ మేమైతే ప్రతి పండుగకి ఇలానే చేస్తాం. ఇక వాళ్ళకి పెట్టేశాక కొద్దిసేపటికి ఇక మేము తింటున్నాం అందరం. ఇక ఈవినింగ్ టైంలో జమ్మికి వెళ్ళాలి కదా, అందుకే మా పిల్లలు రెడీ చేశాక వాళ్ళని ఫొటోస్ దించేసి ఇక మేము రెడీ అవుతున్నాం. ఇక్కడ మనం ఎంత రెడీ అయినా కానీ కొంచెం కుంకుమ పెట్టుకుంటే ఫేస్ మంచిగా అనిపిస్తుంది కదా. అక్కేమో నాకు మెస్సీ హెయిర్ వేసింది. హెయిర్ వాల్యూమ్ ఎక్కువ ఉంటే హెయిర్ మంచిగా కనిపిస్తుంది. ఇటు సన్నగా ఉంది కదా, స్టైల్ ఎలా ఉంది. గుడి దగ్గరికి వెళ్ళాం. అక్కడేమో పూజ కంప్లీట్ అయ్యాక జమ్మి చెట్టు దగ్గర క్రాకర్స్ పెడతారు. క్రాకర్స్ పేలుతుండగానే అందరు జమ్మి తెంపడానికి ఎలా ఎగబడతారో చూడండి. ఈ జమ్మి దొరుకుతుందో దొరకదో అని ఊరు మొత్తం ఎగబడతారు. ఇక ఆ గుంపులో ఎక్కడ తొక్కేస్తారో అని నేనైతే అసలు దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఇక మా తమ్ముడు వాళ్ళే తీసుకొచ్చి మాకు ఇచ్చారు. జమ్మి అందరికి పెట్టేసి ఇక ఫొటోస్ దిగాం కొన్ని, ఫ్యామిలీ మొత్తం కలిసి. మేము ఎలా రెడీ అయ్యాం, బాగున్నామా? ఇక ఇంటికి వచ్చేసాక ఇక పిల్లలు సాంగ్స్ పెడితే ఇక అందరు కలిసి పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు. మా చిన్నోడు చూడండి ఎలా వేస్తున్నాడో. సాంగ్స్ పెడితే అస్సలు ఆగడు, డ్యాన్స్ సరిగా రాకున్నా కానీ ఎగురుతూనే ఉంటాడు. మా దసరా అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇక వీడియో వచ్చేసి ఇంతటి వరకు ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్కి దగ్గరగా ఉంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక లైవ్ చేస్తా అన్నా కదా, అందుకే తొందరగా చేసేయండి. అందరం కలిసి మాట్లాడుకుందాం. Okay, bye.